డప్పు కళాకారుల పెన్షన్ల పెంపు, ఆన్లైన్ విడుదలకై ఉద్యమం తీవ్రతరం చేయాలని APDKS కెవిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు యం డి ఆనంద్ బాబు, ఓ నల్లప్ప పిలుపునిచ్చారు. సోమవారం పుట్టపర్తి పట్టణంలోని అబ్దుల్ కలాం సాదిఖానా ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం సత్యసాయి జిల్లా రెండవ మహాసభలను నిర్వహించారు. ముందుగా పుట్టపర్తి గణేష్ కూడలి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం డప్పు కళాకారుల సంఘం జిల్లా నాయకులు హనుమయ్య అధ్యక్షతన జరిగిన మహాసభను ఉద్దేశించి ఈ సందర్భంగా అనంతరం డప్పు కళాకారుల సంఘం జిల్లా నాయకులు హనుమయ్య అధ్యక్షతన జరిగిన మహాసభను ఉద్దేశించి APDKS రాష్ట్ర అధ్యక్షులు యం డి ఆనంద్ బాబు, కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఓ నల్లప్ప, సత్యసాయి జిల్లా కేవీపీఎస్ అధ్యక్షులు రామకృష్ణ, జిల్లా కార్యదర్శి ఎన్వి రమణ, ఉపాధ్యక్షులు రామాంజనేయులు, కాటికాపర్ల సంఘం జిల్లా నాయకులు యోగానంద, రవి, కేవీపీఎస్ అనుబంధ మహిళా సంఘం అధ్యక్షురాలు సరస్వతి, ప్రధాన కార్యదర్శి జ్యోతి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి డప్పు కళాకారుని గుర్తించి వారికి డప్పు పండుగ ద్వారా ప్రత్యేక శిక్షణ ఇచ్చి సాంప్రదాయ కళను గౌరవించాలన్నారు. పెన్షన్ను 7,000కు పెంచి పెన్షన్ నమోదు వయసును 45 సంవత్సరాలకి తగ్గించాలన్నారు. డప్పు గుర్తింపును పోరాడి సాధించిన 12 సంవత్సరాలు పూర్తయిన నేటికి గుర్తింపు లేని కళాకారుల వందల సంఖ్యలో ఉన్నారన్నారు.
నివాళులు అర్పించి తదనంతరం మన యొక్క సమావేశాన్ని ప్రారంభించుకుందాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, పోరాడతాం అంబేద్కర్ గారి స్ఫూర్తితో డప్పు కళాకార సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం అంబేద్కర్ గారి స్ఫూర్తితో అంటరానితనం నిర్మూలన కోసం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం.
డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యమున కేవీపీఎస్ అనుబంధము మనము 2012లో ఈ యొక్క డప్పు కళాకారుల పెన్షన్ కోసం కుల క్షత్రియ పోరాట సంఘం ఆధ్వర్యమున మనము పెన్షన్ డప్పును కళగా కళ ఫస్ట్ పుట్టింది, కళ డప్పు నుంచి పుట్టింది కాబట్టి డప్పుకు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు పోరాటం చేస్తే 2013వ తేదీ 2013 సంవత్సరంలో మనకు పెన్షన్ రావడం జరిగింది. అయితే ఆ పెన్షన్ కేవలం ఫస్ట్ స్టార్టింగ్లో 3000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అందరితో సమానంగా ఇస్తున్నారు కాబట్టి మన పెన్షన్ పెంచాలని చెప్పి ఈరోజు మనము మహాసభ జరుపుతూ ఉన్నాము. ఈ మహాసభలో మొట్టమొదటిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ పూలమాల మన
ఉండాల్సిందే కదా. మనం కూడా పోరాటం చేయకోకుండా రగ్గు కప్పుకొని పూర్తిగా పండుకున్నాం అనుకో, పరిష్కారం అవుతుందా? ఏమనబ్బా పోయొచ్చినారు వాళ్ళు, పుట్టపర్తి పోయినట్ట, ఏం పొడుచులో ఏం కదా అని మన వాళ్ళని హేళన చేసేవాళ్ళు కూడా మన వాళ్ళలో ఉండేవాళ్ళు ఉంటారు. దాన్ని కూడా గమనించి మీరు ఐక్యంగా ఉండి పోరాటం అని ఎదురు చూస్తా ఉన్నాం. అట్లా కాదు, మాకు గుర్తింపు కార్డు డిపిఆర్ ఆఫీస్లోనే మనకి ఇచ్చే విధంగా ఈ రోజు మనం తీర్మానం చేసుకుని పోరాటం చేసినటువంటి అవసరం ఉందా లేదా? కాబట్టి గుర్తింపు కార్డు సాధించుకోవడం అనేటువంటిది మొదటి కర్తవ్యం ఉంటది. అట్లాగే మన గుర్తింపు కార్డు వచ్చిన చాలా మందికి గుర్తింపు కార్డు వచ్చిన మన వయసుని ప్రభుత్వాలు 50 సంవత్సరాలకు పెంచారు. ఎవడోడు వీణా వాయిద్యం వచ్చిన వాడికి, ఇంకోటి వచ్చిన వాడికి, వారికి వయసులే పాడులే, వాళ్ళకి మాత్రం పెన్షన్ వస్తుంది. మనకు మాత్రం 50 సంవత్సరాల వయసు నిండాలంట. 45 సంవత్సరాలకి ఎందుకు తగ్గించకూడదు? చంద్రబాబు నాయుడు మొన్న అంటరాని వారిగా ఉన్నటువంటి ఈ వృత్తి మీద ఆధారపడినటువంటి మనకి 45 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలనేటువంటిది అడగడం న్యాయమా కాదా అనేటువంటిది.